హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక సెమి కమర్షియల్ హౌస్ అండి. జీ ప్లస్ వన్ హౌస్ అనమాట. ఒక షట్టర్తో పాటు వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా మెన్షన్ చేస్తాను. అప్పుడులోగా మీరు ఒక్క లైక్ చేసుకుని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి కొత్త ఇల్లు అండి. ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అనమాట. ఒక షట్టర్తో పాటు మీకు త్రీ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. త్రీ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి వనస్థలిపురంలోని సాహెబ్ నగర్ అనే ఏరియాలో అయితే ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్. మనం ఎలివేషన్, ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నాం. చాలా నీట్గా అయితే ఇచ్చారు, క్లియర్గా చూసుకోవచ్చు మీరు. అలాగే రోడ్ కూడా చూసుకోండి మీరు, థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది ఫ్రంట్ సైడ్. ఈ హౌస్ వచ్చేసరికి మీకు క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. G plus one permission, municipality permission అయితే ఉంటుంది. అలాగే మనకి ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. లీగాలిటీ విషయానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు బ్యాంక్ లోన్ ద్వారా ఈ ప్రాపర్టీ అనేది మీరు కొనుక్కోవచ్చు అనమాట. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ మీకు త్రీ కార్స్ అయితే, మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. చూడండి, మీకు ఇటు రైట్ సైడ్ చూసుకుంటే ఇది షట్టర్కి సంబంధించిన ఎంట్రన్స్ అనమాట. మీకు మనం లోపల నుంచి ఎంటర్ అయ్యేది. మీకు షట్టర్ సైజ్ అనేది ఇలా ఉంటుంది, క్లియర్గా చూసుకోండి. అలాగే ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. ఈ ఏరియాలో మీకు డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మెయిన్ రోడ్కి వచ్చేసరికి జస్ట్ విజిబుల్ ఉంటుంది మెయిన్ రోడ్ అనేది. ఇక్కడ నుంచి మీకు సాహెబ్ నగర్, ఇంజాపూర్ అటు వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఇది క్లియర్గా చూసుకోవచ్చు మీరు. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది దీనికి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవుట్ సైడ్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద వచ్చేసరికి మీకు గెస్ట్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. మీకు పార్కింగ్ ఏరియా అయితే ఇలా వస్తుందన్నమాట. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే నూట డెబ్బై ఒకటి గజాల్లో వన్ సెవెంటీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి ఇది. సైజ్ విషయానికి వస్తే మీకు thirty by fifty one size అయితే ఉంటుంది. థర్టీ అనేది మీకు వెస్ట్ సైడ్ అయితే వస్తుంది, ఫిఫ్టీ వన్ అనేది విడ్త్ కిందకు వస్తుంది అనమాట. అలాగే స్లాబ్ ఏరియా వచ్చేసరికి two thousand nine hundred and S F T అయితే వస్తుందండి. రెండు వేల తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుందన్నమాట. క్లియర్ కట్గా చూసుకోవచ్చు మీరు. ఇది మనం హాల్లో ఎంటర్ అయినాం. ఇది వన్ బిహెచ్కే పోర్షన్. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షట్టర్తో పాటు వన్ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. హాల్ అనేది మీరు క్లియర్గా చూసుకోండి. అలాగే మీకు ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నీట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇటు పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సపరేట్ డోర్లు అయితే మనం పెట్టుకోవచ్చు. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ ఏరియా కూడా మీకు చాలా ఉన్న దాంట్లోనే నీట్గా అయితే ఉంది, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇటు మీకు ఇటు చూసుకుంటే బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ సైజ్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి.
ఉన్న దాంట్లోనే చాలా నీట్గా అయితే ఉంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మీకు ఎక్స్ట్రా స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. స్టోరేజ్ స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ వస్తుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు ఇండియన్ స్టైల్ అయితే ఉంటుందండి. టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే మనకి గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్ కట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు రెగ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మీరు. మనం ఫస్ట్ ఫ్లోర్ యొక్క కారిడార్లో అయితే ఉన్నాం. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ అనేది మీకు ఇక్కడ వస్తుంది. మన టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అండి ఇది. మెయిన్ డోర్ వచ్చేసరికి మీకు ఇండియన్ టేక్వుడ్తో చేయడం జరిగింది. టైల్స్ అయితే సారీ గ్లాస్ కూడా మనకి యూజ్ చేయడం జరిగింది. మన హాల్ అయితే అబ్జర్వ్ చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ యొక్క హాల్ అండి ఇది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. టీవీ యూనిట్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే రైట్ సైడ్ చూసుకుంటే మనకి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఇటు మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ ఏరియా అండి ఇది. ఇటు మీకు సిమెంట్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే సపరేట్ పూజా రూమ్ అయితే సపరేట్ సపరేట్గా మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది సపరేట్గా మనకి. అలాగే టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇటు రైట్ సైడ్ చూసుకుంటే మనకి కిచెన్ ఏరియా అయితే మనం అబ్జర్వ్ చేస్తున్నామండి. కిచెన్ ఏరియా వచ్చేసరికి ఎల్ టైప్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చేసారు. ఇది టూ బిహెచ్కే పోర్షన్ అండి. టూ బెడ్రూమ్స్ ఉంటాయి. మనకి హాల్ ఉంది, పూజా రూమ్ ఉంది, డైనింగ్ ఏరియా ఉంది. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ వస్తుందండి. ఇది కామన్ వాష్రూము. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ స్టైల్లో అయితే యూజ్ చేశారు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్ కట్గా అయితే ప్రొవైడ్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ సైడ్ మీకు వెంటిలేషన్ కోసం విండో ఇచ్చే ఇవ్వడం జరిగింది. సిమెంట్రిక్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. టూ సైడ్ మనకి గ్లాస్ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి వెంటిలేషన్. అలాగే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా క్లియర్గా చూసుకోవచ్చు మీరు. పైన మనకి ఎక్స్ట్రా స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ మూవ్ అయితే ఇంకో బెడ్రూమ్ వస్తుందన్నమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సిమెంట్ ర్యాక్స్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, క్లియర్గా చూసుకోవచ్చు.